చేరువచ్చిన దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాను. 75వ జన్మదిన వేడుకను జరుపుకుంటున్న మా తండ్రి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలనాడు విశ్వాసులకు తండ్రి అబ్రహాము గారి గురించి ఒక మంచి మాట దేవుడు వ్రాయించాడు. ఆదికాండం 25 అధ్యాయము 7వ వచనంలో మనం చదవగలిగితే, ఆదికాండము 25 అధ్యాయము 7వ వచనం,
అబ్రహాము బ్రతికిన సంవత్సరములు
అబ్రహాము బ్రతికిన సంవత్సరములు
175.
175.
అబ్రహాము నిండు
అబ్రహాము నిండు వృద్ధాప్యమందు, నిండు వృద్ధాప్యం అనే పదం వాడాడు, నిండు వృద్ధాప్యం.
వృద్ధాప్యం వచ్చిన వాడై
తర్వాత మంచి ముసలితనం, నిండు వృద్ధాప్యం, మంచి ముసలితనం.
మంచి ముసలితనమున.
ఆ రోజు దేవుడు విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాముకి ఇచ్చాడు. మరి ఈరోజు నిండు వృద్ధాప్యం, మంచి ముసలితనం, మంచి వృద్ధాప్యం ఇవ్వాలి మన తండ్రి గారికి. అలా ఇవ్వాలని నేను మనసారా కోరుకుంటున్నాను. మరి తండ్రి గారు మరి మనందరికీ స్ఫూర్తి, మనందరికీ ధైర్యం. ఈరోజు ఎన్నో దైవ కార్యాలు ఈ వయసులో కూడా మరి ఆయన చెప్తున్నారంటే ఆయన ద్వారా దేవుడు ఎన్నో నెరవేర్చాలని అనుకుంటున్నాడు. ఒక మాట తండ్రి గారికి ఒక మాట గుర్తొచ్చిందండి. అది యిర్మీయా గ్రంథము వచనం, యిర్మీయా గ్రంథము 8వ అధ్యాయము 9వ వచనం.
జ్ఞానులు అవమానము నొందిన వారైరి,
జ్ఞానులు అవమానము నొందిన వారయిరి.
వారు విస్మయముంది
ఈరోజు జ్ఞానం వెర్రితరలేసింది బయట. ఈరోజు ఈ ప్రపంచం అంతా జ్ఞానం జ్ఞానం అని ఆ జ్ఞానుల మాటే, లోక సంబంధమైన జ్ఞానుల మాటే నమ్ముతుంది. ఆ జ్ఞానులను అధికారులు సహితం వాళ్ళకి లొంగిపోతున్నారు. వాళ్ళు ఏది చెప్తే అది రైట్, వాళ్ళు చెప్పిందే వేదం అనుకుంటున్నారు. అలాంటి ఈ ప్రపంచ జ్ఞానులను అవమానపరచటానికే దేవుని పక్షంగా అవమానపరచటానికి జ్ఞానులు అవమానం నొందిరి, వారు విస్మయముంది చిక్కున పడి ఉన్నారు.
వారు విస్మయముంది చిక్కునబడి ఉన్నారు.
ఏంటి ఇలా మేమిలా చెప్పాము, ఇలా ఉందా?
ఈరోజు జ్ఞానులను చిక్కున పెట్టేవారు ఎవరైనా ఉన్నారంటే ప్రపంచంలో వన్ అండ్ ఓన్లీ జయశాలి పిడి సుందరరావు గారు. మిగతా వాళ్ళందరూ జ్ఞానుల పాదాల దగ్గరికి వెళ్ళిపోతున్నారు, ఈ లోక సంబంధమైన జ్ఞానుల పాదాల దగ్గరికి వెళ్ళిపోతున్నారు. కానీ వాళ్ళని చిక్కును పడే చెప్పాలి అంటే ఇదిగో మన తండ్రి గారే ఈ ప్రపంచానికి యెహోవా వాక్యాన్ని గొప్ప చేసి జ్ఞానులను అవమానపరిచి వాళ్ళని చిక్కున పడేసే ఒకే ఒక ధైర్యశాలి మన తండ్రి గారు. ఇంకా 10 కాలాల పాటు మన మధ్య నుండి ఇలాగే మనకు అండదండలుగా ఉండి క్రైస్తవ్యానికి ధైర్యాన్ని చేకూర్చేవాడుగా ఆయన ఉండాలని నేను మనసారా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను.